ఒకటి కాదు, రెండు కాదు, వందల ఎకరాలు కృష్ణానది గర్భంలో కలిసిపోతున్నాయి. చూస్తూ ఉండగానే పదుల సంఖ్యలో ఇళ్లను కృష్ణమ్మ తనలో కలిపేసుకుంటుంది. చూసి కన్నీరు పెట్టడం తప్ప ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి ఆ గ్రామస్తులది. గ్రామ రక్షణ కోసం వంతెన నిర్మాణం చేస్తామని గత వైకాపా ప్రభుత్వం హామీ ఇచ్చి ఆచరణ మాత్రం మర్చిపోయింది. దీంతో కృష్ణానదికి వరదలు వచ్చిన ప్రతిసారి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్నామని గ్రామస్తులు వాపోతున్నారు. మరో 10 ఏళ్ల తర్వాత ఆ గ్రామం ఉంటుందో లేదో కూడా చెప్పలేని దుస్థితి నెలకొంది. మరి ఎక్కడా గ్రామం, ఏమిటా సమస్య, ఇప్పుడు చూద్దాం.
కృష్ణమ్మ ఉగ్రరూపానికి లంక గ్రామాలన్నీ కూడా విలవెల్లాడిపోతున్నాయి. ప్రధానంగా అవనిగడ్డ నియోజకవర్గం పాత ఎడ్లలంక గ్రామం ప్రస్తుతం తీవ్ర ఇబ్బందుల్లో ఉంది. ఎందుకంటే ఈ వరద నీరు రావడంతో గ్రామం కోతకు గురవుతుంటో ఇళ్లు సముద్ర గర్భంలో కలిసిపోతున్నాయి.
చుట్టూ పచ్చని చెట్లు, చూడటానికి ఎంతో ఆహ్లాదంగా ఉండే వాతావరణం, మధ్యలో కృష్ణమ్మ పరవళ్లు. ఇవి చూశాక ఇక్కడే ఉండిపోతే చాలనుకుంటారు అంతా. కాని ఆ గ్రామస్తులకు మాత్రం దినదిన గండం. తెల్లవారితే చాలు హమ్మయ్యా అని అనుకుంటారు. అదే కృష్ణా జిల్లా అవనిగడ్డలోని ఎడ్లంక గ్రామం. ఎడ్లంక కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలంలోని గ్రామం. మండల కేంద్రమైన అవనిగడ్డకు 3 కిలోమీటర్లు కాగా సమీప పట్టణమైన రేపల్లెకు 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామంలో దాదాపు 1000 మంది ప్రజలు జీవిస్తున్నారు. ఊరికి నాలుగు వైపులా కూడా పాయలుగా చీలిపోయిన కృష్ణానదే ప్రవహిస్తోంది. ఉత్తర పశ్చిమ రెండు వైపులా 30 సంవత్సరాల నుంచి గ్రామం కోతకు గురవుతోంది. వరదలతో గ్రామం నదీ గర్భంలో కలిసిపోతోంది. నివాస గృహాలు ఒక్కొక్కటే నదిలో కలిసిపోతున్నాయి. ఇప్పటి వరకు 50 ఇళ్లు ఇలా అదృశ్యమయ్యాయి. వందలాది ఎకరాల పంట భూమి కూడా నదిలో కలిసిపోయింది. దీంతో తమ గ్రామాన్ని కాపాడేందుకు రక్షణ గోడ నిర్మాణం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఊరికే ఇదేమి లేదండి, శాంతం పోతుంది. అదేమంటేనేమో ఇది అన్నారు, వంతెన అన్నారు, బ్రిడ్జి అన్నారు, ఇది అన్నారు, ఏమీ ఇలా 5 ఏళ్ళలో. అప్పుడు వాడు నీళ్ళు ఆపి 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 ఒక మారి ఇల్లు పెట్టేశాడు. ఆ ఇల్లు పెడతంలో మొత్తం ఊరు వాళ్ళ మొత్తం కొట్టుకుపోయింది.
వరద వచ్చేటప్పుడు ఇంక మేము రోడ్డు మీదకి వెళ్ళిపోతున్నాం భయం వేసి. ఇంక ఈ పక్కన అయితే ఉండలేము, పిల్లల్ని తీసుకుని. మొన్న నైట్ అయితే ఇంట్లో అస్సలు ఎవరూ లేము, ఇల్లు వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోయాం లైట్లు వేసేసుకుని. ఎక్కడికి ఇరుగుతుందో తెలియట్లేదు, భయం వేస్తుంది. మగోళ్ళు లేరు, ఎవరిళ్ళలో వాళ్ళు ఉంటారు. మేమిద్దరం ఆడవాళ్ళం, ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు ముగ్గురు పిల్లలు. ఇంకే రాత్రి అయితే ఇది ఇక్కడ ఇరిగిపోయిందండి. ఇక్కడ ఇరిగేసరికి ఇంకా అసలు రాత్రి చాలా భయం వేసిందండి, అన్నం కూడా తినలేదు ఇంకా.
ఈ గ్రామంలోని ప్రజలు నిత్యం వివిధ పనుల మీద అవనిగడ్డకు వెళ్తుంటారు. దీనికోసం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణానది పోతున్న ఒక పాయలో చిన్న కాజ్వే నిర్మాణం చేశారు. దీనిపై పాత ఎడ్లంక గ్రామస్తులు నిత్యం రాకపోకలు సాగించేవారు. వరదల వల్ల ఆ కాజ్వే కాస్త ధ్వంసమైంది. దీంతో గ్రామస్తులు చందాలు వేసుకోవడంతో పాటు దాతల సాయంతో బుసక పోసి తాత్కాలిక బాట ఏర్పాటు చేసుకున్నారు. కానీ వరదలతో ఏటా ఈ బుసక కూడా కొట్టుకుపోవడం శరామామూలుగా మారింది. కృష్ణానదికి వరదలు వచ్చాయంటే చాలు పాత ఎడ్లంక గ్రామానికి అవనిగడ్డతో సంబంధాలు తెగిపోతాయి. ఎప్పుడేం జరుగుతుందోనని గ్రామస్తులు బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతారు. పిల్లలను చుట్టాలింటికి పంపుతుంటామని కన్నీటి పర్యంతమవుతున్నారు. ఎలాగైనా మమ్మల్ని ఈ పరిస్థితి నుంచి గట్టెక్కించండి అంటూ వేడుకుంటున్నారు.
ఒడ్డు ఇరుక్కుంటా వచ్చేసేస్తుందండి. రేవు వచ్చేసేటప్పటికి ఎక్కడ ఇరుగుతుందో తెలియక కూడా ఉంటుందండి. మా పరిస్థితి ఇదండి. ఎంతో అడుగు లేదండి, ఇక కొద్దిగానే ఉంది. ఆ ఇల్లు స్థలాలు ఏమీ లేవండి మాకు. ఇల్లు స్థలాలు కూడా ఇవ్వలేదు. కట్టుకుంటే బాధపడి కట్టుకుని ఇప్పుడు ఇల్లు కట్టాలంటే మాకు కట్టలేమండి. ఇప్పుడు మా పరిస్థితులు ఇలాగ ఉన్నాయండి, చెప్పుకోని పరిస్థితుల్లో ఉన్నాం. చాలా మట్టి ఉందండి. ఎంత కొయ్యలేదు అప్పుడు, ఉన్నా కానీ ఇంత కొయ్యలేదు. ఇక నీ అదే మొన్నటి నుంచి వస్తుంది.
ఇల్లు పడిపోతుందని బో కూడా తింటలే. తిని తినక ముసలోడు చూస్తే ముసలోడు అడిపోయాడు. బొవ్వ కూడా తింటలేదు, మేము కూడు కూడా తింటలేదు. తిని తినక సంపాదించుకున్నామంటే అది పడిపోతుంది. కూడు కూడా తింటలేదు. ముసలోడు చూస్తే ముసలోడు క్యాన్సర్ వచ్చి అలా మంచం మీద పడి ఉంటున్నాడు. ఇల్లు పడిపోతున్నాయి. మాకు ఏదైనా సాయం చేస్తే ఇక్కడ ఉంటాం, లేకపోతే ఎక్కడ వదుకుని ఇల్లు చూపిస్తాడు మాకు ఏదైనా ఆధారం.
వరదల సమయంలో గ్రామంలోని కొందరు యువకులు కలిసి కోతకు గురైన పాయలోని పడవ ద్వారా ప్రజలను అవతలి ఒడ్డుకు తీసుకెళ్తుంటారు. రాత్రి సమయంలో ఈ పడవ కూడా ఉండకపోవడంతో ఏదైనా అనారోగ్య సమస్య వస్తే తీవ్ర ఇబ్బందులు తప్పవని వాపోతున్నారు. కాజ్వే కొట్టుకుపోయిన తర్వాత తమను పట్టించుకున్న నాయకులే లేరని, తమకు వంతెన నిర్మించి ఇస్తే మమ్మల్ని ఆదుకున్నవారవుతారని అంటున్నారు.
ఈ ప్రయాణం చేత ఈ పడవల మీద స్కూల్కి వెళ్తే పిల్లలు కూడా ఇబ్బంది. రేవు దాటాలన్న పిల్లల మీద భయం. అవనిగడ్డ చేరవాలని ఇక ఊళ్ళోనే గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తున్నాం. ఈ రేవు చిన్నపిల్లలతో ప్రయాణం కదా, పనులు మనకు ఉండలేం కదా, అందరం పనులు చేసుకునే వాళ్ళం కాబట్టి ఈ వంతెన వేయాలని అనుకుంటున్నాం.
గత 4 సంవత్సరాలుగా వరద కొట్టుకుపోయిన కాజ్వే వల్ల ఇక్కడ నదిలో గొయ్యి ఏర్పడింది. ఈ గొయ్యి మూలంగా మేమందరం కూడా రోజు కూడా పడవ దాటుతా ఉన్నాం. వాటర్ లేకపోతే ఈ వాటర్ లేనప్పుడు కూడా నడుము లోతు, గుండె లోతు నీళ్ళలో దిగి వస్తూ ఉన్నాం. 800 మంది గ్రామస్తులు ఈ గ్రామంలో అటుపక్క నివసిస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రతినిత్యం కూడా అవనిగడ్డ మండలానికి వైద్యం కోసం స్కూళ్ళకి, కాలేజీలకి, ఇతర భవన నిర్మాణ కార్యక్రమాలకు కూడా వీళ్ళు పొట్టకొట్టు కోసం కూడా వెళ్లాల్సి వస్తూ ఉంది.
ఈ కోతకు కారణాలు నిర్ధారించేందుకు శాస్త్రీయ పరిశీలన చేయాల్సి ఉంది. ఇప్పటికే ఈ గ్రామంలో చాలా భాగం కోతకు గురైంది. గతంలో భారీ వర్షాలు కురిస్తే ఎడ్లంక వాసులంతా తలదాచుకునేందుకు మునసబు రామారావు ఇళ్లుండేది. ఇప్పుడు అది కూడా నదీ కోత కారణంగా రేవులో కలిసిపోయింది. ఇప్పుడు తలదాచుకునేందుకు సరైన భవనం కూడా లేదు. ఈ గ్రామానికి చెందిన భారత అణుశాస్త్రవేత్త హరిప్రసాద్ చదువుకున్న పాఠశాల రేవులో కలిసిపోయింది. ఇలా చాలా ఇళ్లు కొట్టుకుపోయాయి. అయితే కృష్ణమ్మ గ్రామం వైపు రాకుండా ఉండాలంటే ఎడ్లంకకు రక్షణ గోడలు నిర్మించాలని గ్రామస్తులు కోరుతున్నారు. విజయవాడ నగరంలో కృష్ణానదికి వరదలు వచ్చిన ప్రతిసారి కృష్ణలంక, తారకరామనగర్, భూపేష్ గుప్తా నగర్ వంటి ప్రాంతాలు ముంపునకు గురయ్యేవి. ఈ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వాలు నదిలో రిటైనింగ్ వాల్ నిర్మాణం చేయడంతో ప్రజలకు వరద నీటి కష్టాలు తప్పాయి. అలా కాకపోయినా కనీసం నదీపాయ దాటడానికి వంతెన నిర్మించాలని కోరుతున్నారు. వంతెన ఆలస్యమైతే కనీసం బెయిలీ బ్రిడ్జ్ అయినా నిర్మించాలని కోరుతున్నారు. 2019 ఎన్నికల్లో పాత ఎడ్లంక గ్రామానికి వంతెన నిర్మాణం చేస్తామని వైకాపా అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు హామీ ఇచ్చారు. నమ్మిన గ్రామస్తులు ఓట్లు వేసి గెలిపించారు. కానీ నదికి వరదలు వచ్చిన సమయంలో అధికారులను తీసుకుని పాత ఎడ్లంక గ్రామానికి వెళ్లడం, వంతెన నిర్మాణానికి అంచనాలు వేస్తున్నామని చెప్పి హడావిడి చేయడం తప్ప చేసిందేమీ లేదని గ్రామస్తులు అంటున్నారు. ఇది కాదన్నట్టు 2022లో ముఖ్యమంత్రి హోదాలో అవనిగడ్డ వచ్చిన జగన్మోహన్ రెడ్డి అన్న రమేష్ అడిగాడు, కృష్ణానది పాయపై పాత ఎడ్లంక వంతెనకు 8.5 కోట్ల రూపాయలను మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు.
కృష్ణానది పాయనందు గల పాత ఎడ్లలంక రహదారి వంతెన ఏర్పాటు కావాలని అడిగాడు. ఈ పాత ఎడ్లంక రహదారి వంతెన ఏర్పాటుకు 8.5 కోట్లు ఖర్చు అవుతుంది. దీన్ని కూడా శాంక్షన్ చేస్తా ఉన్నాం.
వంతెన నిర్మాణానికి ముఖ్యమంత్రి నిధులిస్తామని చెప్పడంతో స్థానిక వైకాపా నాయకులు జగన్ చిత్రపటానికి పాలాభిషేకాలు చేసి పండుగ చేశారు. స్వయానా ముఖ్యమంత్రి హామీ ఇవ్వడంతో తమ కష్టాలు తీరతాయని గ్రామస్తులు భావించారు. కానీ నెలలు, సంవత్సరాలు గడిచాయి. వంతెన నిర్మాణానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీంతో ఈ రెండేళ్లలో వారి కష్టాలు ఇంకా రెట్టింపయ్యాయి.
పాత ఎడ్లంక గ్రామ ప్రజల బాధలు కానీ అగమ్య గోచరం. కనీసం సంవత్సరానికి ఈ రోజుల్లో కానీ వరద కానీ వస్తుంటే నిద్రపోని రాత్రుళ్ళు వాళ్ళు ఎన్నో గడిపేమని చెప్పనని మాట్లాడటం కూడా జరిగింది. చాలా చాలామంది కూడా చెబుతున్నారు. కానీ ఈ గ్రామంలో గతంలో చూసుకుంటే ఈ గ్రామంలో దాదాపుగా ఇప్పటికీ చాలామంది ఇళ్ళు కూడా పడిపోయి ఇళ్ళు కూడా వెళ్ళిపోయి ఇక్కడి నుంచి ప్రజలు కూడా వెళ్ళిపోయి వేరే గ్రామాల్లో వేరే చోట జీవిస్తున్నారని చెప్పనని మాట్లాడటం జరిగింది. ఈ గ్రామంలో ఉండేదల్లా ఓన్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మత్స్యకార సంఘాలు కానీ మత్స్యకార వాళ్ళు ఈ గ్రామంలో ఉండేది. ఏ రోజుకి ఆ రోజు జీవనంకి వెళితేనే తప్ప వారి జీవనం గడవదు. కానీ ఈ గ్రామాన్ని చూసుకుంటే వరదలు వచ్చినప్పుడల్లా కనీసం ఒక 30-40 మీటర్లు సంవత్సరానికి కొట్టుకుంటా కూడా వెళ్ళిపోతుంది. ఈ గ్రామ ప్రజలు ఎలాగాని ఉంటే, ఈ గ్రామంలో కానీ ఎలాగాని ఉంటే ఖచ్చితంగా మళ్ళా ఒక 4-5 సంవత్సరాల కల్లా ఈ గ్రామంలో అసలు ఒక ఇల్లు కూడా కనపడదు. ఈ గ్రామం అంతా కూడా వరదలకు కొట్టుకుపోద్ది.
కొత్త ప్రభుత్వం ఏర్పడటంతో ఈ గ్రామ ప్రజలకు మరోసారి వంతెన నిర్మాణంపై ఆశలు మొదలయ్యాయి. ఇందుకు అనుగుణంగానే అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఈ ఊరిని పరిశీలించారు. వంతెన నిర్మాణం కోసం దాదాపు 11 కోట్ల రూపాయల అంచనాలతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామన్నారు. ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే పనులు ప్రారంభిస్తామని అంటున్నారు.
కృష్ణానది వరదల్లో తీవ్రంగా నష్టపోతున్న గ్రామం అవనిగడ్డ మండలంలో పాత ఎడ్లంక గ్రామం. గతంలో ఎంత పెద్ద ఎత్తున వరదలు వచ్చినా కూడా ఆ గ్రామానికి ఎటువంటి ముప్పు వాటిల్లలేదు. అలాంటిది గత 3-4 సంవత్సరాలుగా వచ్చిన వరదల్లో ఆ గ్రామం కోతకు గురవుతూ వచ్చింది. దానికి కారణం ఏంటంటే నది ప్రవాహ వేగంలో మార్పులు వచ్చాయి. ఆ మార్పుల మీద ఒక శాస్త్రీయ పరిశీలన అన్నది చేసిన పరిస్థితులు లేవు. దాంతో ఆ ఊరికి గతంలో మేము కాజ్వే ఒకటి నిర్మాణం చేయించాం. ఆ కాజ్వే కొట్టుకుపోయింది. దాంతో వరద వచ్చినప్పుడల్లా పడవల మీద ప్రయాణం చేయటం తప్ప వేరే సౌకర్యం లేని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి ఈ విషయం తీసుకెళ్తాం జరిగింది. 11 కోట్ల రూపాయలతో వంతెన నిర్మాణం కోసం ప్రతిపాదనలు ప్రభుత్వం దగ్గర పంపాం. అది త్వరలోనే ఆమోదం పొందుతాయని చెప్పిన ఆలోచనలో ఉన్నాం.
ఎడ్లంక ప్రజలకు క్షణం ఒక నరకంలా మారుతోంది. ఎప్పుడు కృష్ణానది పొంగుతుందో, ఎప్పుడు ఏ ఇల్లు కొట్టుకుపోతుందో తెలియకపోవడంతో బిక్కుబిక్కుమంటూ బతకాల్సిన దుస్థితి నెలకొంది. ముఖ్యంగా వరద పోటును అంచనా వేసి దానికి అనుగుణంగా రిటైనింగ్ వాల్ను డిజైన్ చేయాలి. దాంతోపాటు వంతెన నిర్మాణం చేపట్టి గ్రామస్తులు సులభంగా ప్రయాణించేలా చర్యలు తీసుకోవాలి. లేదంటే ఒకప్పుడు ఇక్కడ ఎడ్లంక అనే గ్రామం ఉండేదని మ్యాపులలో చూడాల్సిన పరిస్థితి వస్తుంది.
పాత ఎడ్లలంక గ్రామంలో దాదాపు 800 వరకు జనాభా ఉంటారు. నిత్యం అవనిగడ్డ రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో కృష్ణానదికి వరదొస్తున్న నేపథ్యంలో పాత ఎడ్లలంకకు అలాగే అవనిగడ్డకు సంబంధాలు తెగిపోతున్నాయి. కేవలం ఇక్కడ ఏదైతే వంతెన నిర్మాణం చేస్తే పాత ఎడ్లలంక గ్రామస్తులకు కొంత మేలు చేసిన వారు అవుతారు. ప్రభుత్వం స్పందించి ఈ పాత ఎడ్లలంక గ్రామానికి వంతెన నిర్మాణం చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, Krishna జిల్లా.